హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు షేర్ చేస్తానండి. అండ్ హోప్ మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ నాకు కావాలి, సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. సో ఆ భగవంతుడి దయ వల్ల ఇంతవరకు అయితే నన్ను మీరు తీసుకురాగలిగారు. ఇంకా మరింత ముందుకు తీసుకెళ్ళి నన్ను ఇంకా సక్సెస్ చేపిస్తారని చెప్పేసి అయితే నేను కోరుకుంటూ ఆశిస్తూ నేను ఈ వీడియోస్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. సో ఇంకా ఫ్రైడే కాబట్టి మంచిగా అమ్మవారికి ఎక్కువగా పూజలు చేసుకుంటాం కాబట్టి ఇంకా పూజ చేసేసుకొని అర్చనలన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. నేను నిన్ననే అన్ని పనులు చేసి పెట్టేసుకోవడం వల్ల ముందు రోజు నేను మార్నింగ్ అయితే కరెక్ట్గా 6:30కి అంతా కూడా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. సో 5:30 ఆ టైంకి లేచానంటే హాఫ్ అన్ అవర్లో నేను చెత్తలు చేసుకొని ఇంట్లో అంతా, దాని తర్వాత స్నానం చేసేసుకుని దీపం పెట్టేసుకుంటాను. సో ముందు రోజు అన్ని పనులు కంప్లీట్ చేసేసుకుంటాను కాబట్టి ఇంకా అయితే పూజ చూసారు కదండి, పూజ మంచిగా చేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ వాటర్లో మనం ఫ్లవర్స్ వేసి పెడతాం కదా, ఈసారి అయితే కొన్ని ఎక్కువగా ఫ్లవర్స్ అవి వేసాను అనమాట. మామూలుగా రేకులు తుంచి వేసేసేదాన్ని, బట్ పువ్వులు అనేది చాలా తెచ్చారనమాట ఆయన. సో ఇంకా ఈ వైట్ కలర్ చామంతులు కూడా చాలా బాగుంటాయి, ఇప్పుడు సీజన్ కదండి. సో అందుకే అవన్నీ కూడా వేసి ఇట్లా డెకరేషన్ చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది. చాలా రోజులు అయింది ఇట్లా చేసి ఎక్కువ పువ్వులు అయితే పెట్టి. సో పువ్వులు అయితే ఎంత రేటు ఉన్నా తీసుకొస్తాం కానీ నాకు దేవుడికి పెట్టడానికి సరిపోతాయి. ఇంకా డెకరేషన్కి అంతా అట్లా రేకుల్లాగా తుంచి వేసేసేదాన్ని. ఈరోజు ఉన్నాయని చెప్పి అట్లా వేసుకున్నాను అనమాట. ఎంతైనా శుక్రవారం రోజు ఇంట్లో ఇలా పూజలు చేసుకొని తొందర తొందరగా మార్నింగ్ లేచి అన్నీ కూడా ఒక 8-9 లోపల అన్ని పనులు కంప్లీట్ చేసేసుకున్నామంటే అసలు ఒక పండగ వాతావరణం లాగా ఉంటుందండి. నాకైతే శుక్రవారం అంటే పండగే అనమాట. ఇంట్లో అంత మంచిగా నేను చేసుకుంటానమాట. ఇంట్లో నైవేద్యం చేయడానికి టైం ఉన్నా లేకపోయినా పూజ మాత్రం చాలా బాగా చేసుకుంటాను ఓపిక్గా. అంత ఇష్టం నాకు శుక్రవారం అంటేనే, ఎందుకో తెలియదు అమ్మవారికి పూజ చేయాలంటే చాలా ఇష్టం అనమాట నాకైతే. ఇంకా నేను పూజ అంతా చేసేసుకొని పిల్లల్ని ఆయన్ని లేపానండి. ఇంకా ఆయన అయితే లేచి స్నానం చేసుకొని ఆల్రెడీ పూజ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడే స్నానానికి వెళ్తూ ఉన్నారు. సో ఇంకా నేను ఇట్లా వంట చేసుకుంటూ ఉంటే డైరీ తీసుకొని వస్తారనమాట కిచెన్లోకి సంతకం పెట్టడానికి. ఇంకా వాళ్ళు రాసారా లేదా అంటే ఏమైనా చదవడానికి రాయడానికి హోంవర్క్ ఇచ్చుంటారు కదా డైరీలో, ఇంకా అవన్నీ చెక్ చేసేసుకొని ఇంకా సైన్ చేసి ఇచ్చేస్తానమాట. సో వాళ్ళ నాన్నకు టైం ఉంటే వాళ్ళ నాన్న చెక్ చేస్తూ ఉంటారు, లేకపోతే నేను చేస్తూ ఉంటాను. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్కి వెళ్తారు, ఈవినింగ్ నుంచి నైట్ 8:30 వరకు ట్యూషన్లో ఉంటారు. మళ్ళీ కూడా చదువు చదువు అని ఇబ్బంది పెట్టామంటే ఇంకా వాళ్ళు చదవడం కాదు కదా, ఇంకా అసలు ఉన్నది కూడా మర్చిపోతారని చెప్పేసి ఎక్కువ ప్రెజర్ పెట్టాము. సో ఇంకా అట్లా చెక్ చేసేసుకొని సైన్ చేసి ఇచ్చేసాను. ఇంకా తర్వాత కొంచెం హెల్ప్ చేస్తుందనమాట కిచెన్లో, నాకు కాసేపు హెల్ప్ చేసింది. దాని తర్వాత అయితే స్కూల్కి తీసుకెళ్ళడానికి వాటర్ పట్టుకోవడము బాటిల్స్కి, అలాగే స్నాక్స్ ఏమైనా కావాలంటే మార్నింగ్ బ్రేక్లో తినడానికి వాటిని అవి ఎత్తి పెట్టుకుంటారనమాట. దాని తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోతారు. ఆ లోపల నేను టిఫిన్ అవి రెడీ చేసేస్తాను అనమాట. ఈరోజు టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ అలాగే పెసరపప్పు సాంబార్ అయితే చేస్తున్నానండి. మామూలుగా ఎప్పుడు చట్నీ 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 అని చట్నీ చేసేస్తున్నాను, తొందరగా అయిపోతుంది, పిల్లల్ని రెడీ చేయడానికి టైం అడ్జస్ట్ అవుతుంది అని చెప్పేసి. బట్ ఇంకా నిన్ననే ప్లాన్ చేసుకున్నాం అనమాట, వేడి వేడిగా ఇడ్లీ పెట్టుకొని పెసరపప్పు సాంబార్ చేసుకోవాలని చెప్పేసి.
సో అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం అంటే పూజ చేసుకుంటూ చేసుకుంటే పప్పు అవి ఉడికించి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంక తొందరగా చేసేస్తూ ఉన్నాను. సో ఇక్కడ పెసరపప్పు సాంబార్ అయితే నేను ఇంతకు ముందు కూడా చూపించున్నాను అనమాట. బట్ ఈ వీడియోస్లో కాదనుకుంటాను, ఓల్డ్ వీడియోస్లో చూపించినట్టున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే మనం పెసరపప్పు ఎంత కావాలో అంత కుక్ చేసేసుకుని దాన్ని ఎని పక్కన పెట్టేసుకోవాలి. తగినంత నీళ్ళు అయితే అందులో వేసేసుకొని దాని తర్వాత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం మెంతులు కూడా వేసేసుకుని దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక 2-3 పచ్చిమిర్చి, కరివేపాకు, టొమాటోస్ ఒక 2 ఇవన్నీ కూడా వేసి కొంచెం పసుపు వేసి బాగా మగ్గిన తర్వాత అందులోకి అయితే మీకు కావాలనుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకా తర్వాత కొంచెం ధనియాల పొడి, కారం పొడి, అలాగే తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని కొత్తిమీర కొంచెం వేసి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత అందులోకి అయితే మనము పక్కన ఎనిపి పెట్టుకున్న పెసరపప్పు కూడా ఇట్లా వేసేసుకోవాలి. ఇందులోకి నీళ్ళు సరిపోవనుకుంటే మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు అయితే వేసేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. అదే అనమాట టేస్ట్ వచ్చేది. సాంబార్ ఎప్పుడు కూడా తిరగబాత వేసేసిన తర్వాత దించేయకూడదు. ఒక 10 నిమిషాల వరకు బాగా ఉడికించుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండింగ్లో కొంచెం సాంబార్ పొడి కూడా యాడ్ చేసుకున్నామంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా నాకైతే పెసరపప్పు సాంబార్కి కాంబినేషన్గా ఇడ్లీ అన్నా అలాగే పొంగలన్నా చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇట్లా ఇడ్లీకి కాంబినేషన్గా సాంబార్ ఇష్టం అనేది కామెంట్స్లో షేర్ చేయండి. కొంతమంది చట్నీ ఇష్టపడతారు, కొంతమంది సాంబార్ ఇష్టపడతారనమాట. ఇంకా నేనైతే పిల్లలకి ఇక్కడ ఒక 5-5 ఇడ్లీ పెట్టానండి. ఇంకా వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదనమాట. మాకు 3 చాలు 4 చాలు నరుస్తూ ఉంటే సరే అని చెప్పేసి ఒక్కొక్కటి తీసేసాను నేను. ఇంకెందుకులే పొద్దు పొద్దున ఏడిపించడం స్కూల్కి వెళ్ళేటప్పుడు అని చెప్పేసి అక్కడ కూడా తిట్టుకుంటూనే పెడుతూ ఉన్నా. ఎందుకంటే అసలు 4 ఇడ్లీ 5 ఇడ్లీ కూడా తినకపోతే ఎట్లా అని చెప్పేసి ఇంకా బలవంతంగా ఒక 3-4 అట్లా తినిపిస్తానమాట. ఇంత పెద్ద పిల్లలు కదండి, అట్లీస్ట్ ఒక 4 ఇడ్లీ తినకపోతే ఎట్లా చెప్పండి వాళ్ళ ఆరోగ్యం. సో అందుకని చెప్పి ఇంకా అట్లా తిట్టి తినిపించేశాను. ఇంకా వాళ్ళు కూడా తినేశారు. దాని తర్వాత అయితే పువ్వులు తెచ్చారనమాట నిన్న మా ఆయన పిల్లలకి నాకు పెట్టుకోవడానికి అని చెప్పేసి. సరే అని చెప్పి ఇంకా కనకాంబరం కావాలా కాకడాలు కావాలని అడిగాను. కాకడాలు కావాలని చెప్పారు. సరే అని చెప్పి వాళ్ళకి కాకడాలు కట్ చేసి పెడుతూ ఉన్నా. ఇంకా కనకాంబరాలు అయితే నేను పెట్టుకుందామని అక్కడ పెట్టాను. ఇంకా మా ఆయన పూజ చేసేసి కిచెన్లోకి రావడానికి వస్తున్నారనమాట. సో వీడియో ఆన్లో ఉంది, నువ్వు బట్టలు కూడా లేకుండా టవల్ కట్టుకొని వస్తూ తిరుగుతూ ఉన్నావు కెమెరా ముందు అని చెప్పేసరికి పరిగెత్తి వెళ్ళిపోయారు అటు పక్కకి. చాలా చాలా మొహమాటం అండి ఆయనకైతే కెమెరా ముందుకి రావడానికి కానీ, కెమెరా ముందు ఎప్పుడైనా నేను కొంచెం వీడియోస్ ఏదైనా చేద్దాం రండి అంటే కూడా రారనమాట. అంత మొహమాటం, సిగ్గనమాట. ఇప్పుడిప్పుడు కొంచెం అట్లా అలవాటు చేసుకున్నాం అంటే నార్మల్గా బాగుంటారనమాట. ఆయన క్యాజువల్గా ఉన్నప్పుడు, వీడియో ఆన్లో లేనప్పుడు చాలా ఫ్రీగా ఉంటారు. ఎప్పుడైతే కెమెరా ఆన్ చేసేస్తానో అప్పుడు ఆటోమేటిక్గా ఆయన ఫేస్లో కానీ బాడీలో కానీ కొంచెం ఒక మొహమాటంతో కూడిన ఇదంటారు కదా, అట్లా చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి. అండ్ ఇంకా పిల్లలు కూడాను బయలుదేరేశారనమాట స్కూల్కి అయితే. ఆయన కూడా ఇంకా తొందరగానే పూజలు అవి అయిపోయాయి కాబట్టి ఇంకా తొందరగా ఆయన కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా టిఫిన్ అవి తినేసి. సో ముగ్గు అయితే మీకు అప్పుడే చూపించలేదు కదండి, పొద్దునకి చూపిస్తాను అని చెప్పేసి నిన్నటి వీడియోలో మీకు చెప్పాను. సో పొద్దున చూపించడం మర్చిపోయాను, ఇంక ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి గుర్తొచ్చిందనమాట. సో ముగ్గు అయితే చూసారు కదా, ఈ విధంగా వేసి రంగోలీస్ అయితే అంటే కలర్స్ అయితే వేసాను అనమాట. ఎలా ఉందో కామెంట్స్ షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, సో అందరికీ హ్యాపీ ఫ్రైడే. ఇంకా ఇప్పుడే పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను టిఫిన్ అయితే చేసేసాను, ఇంకా తినాలి. తినేసిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేసేసి కొంచెం టౌన్లో వర్క్ ఉంది, వెళ్ళాలండి. ఇంకోటి ఏమంటే tomato rice చేసే రెసిపీ అయితే మాతో షేర్ చేయండి ఒకసారి అని చెప్పి రెగ్యులర్గా ఒక త్రీ డేస్ నుంచి నాకు కమెంట్స్ వస్తున్నాయి. సో అందుకే ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంట్లో ఎక్కువ పని ఉంటుంది, ఎక్కువ వర్క్ ఉంది, నాకు కూడా టౌన్లో వెళ్ళాలి కాబట్టి కొంచెం తొందరగా అయిపోయేది ఏదైనా ఉందంటే tomato rice ఇట్లాంటివి అయిపోతాయి కదా. మనం అన్నీ వేయించుకొని ప్రెషర్ కుక్కర్లో పెట్టేసామంటే ఒక 3 విజిల్లు వస్తే రైస్ రెడీ అయిపోతుంది. కాబట్టి tomato rice అయితే ప్రిపేర్ చేసేస్తాను. అండ్ మీలో కూడా చాలామంది అడిగారు కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు కూడా షేర్ చేసేస్తానండి. ఓకే, సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ నేను పెట్టే లైఫ్ స్టైల్ వీడియోస్, అలాగే కుకింగ్, తర్వాత బ్యూటీ టిప్స్ ఇలాంటివన్నీ కూడా మీకు ఉపయోగపడతాయని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. బ్యూటీ టిప్స్ కూడా నేను షేర్ చేస్తానండి, కొంచెం టైం దొరకట్లేదన్నమాట. ఒకవేళ కుదిరితే షార్ట్ వీడియోస్ ద్వారా కూడా నేను మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎక్కువగా ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి స్కూలు హడావిడి ఇలానే ఉండిపోతూ ఉంటాం కాబట్టి సో హాలిడేస్ అట్లా వచ్చినప్పుడు మాత్రమే నాకు వీలు పడుతుంది అవన్నీ షేర్ చేయడానికి, హెయిర్ కేర్ కానీ బ్యూటీ టిప్స్ కానీ ఇలాంటివి. సో అవన్నీ. ఇంకా అలాగే మీరు డైలీ ఎలా రెడీ అవుతారు, సింపుల్ మేకప్ వీడియో అనేది షేర్ చేయమని అడుగుతున్నారు, అది కూడా తొందరలోనే చేస్తాను. ఓకేనా? సో వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ కూడా టిఫిన్ తిన్నారా, ఎలా ఉన్నారు, అందరూ కూడా బాగున్నారు అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంకా మంచిగా మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలి. నేనైతే మంచిగా పూజ చేసిన ప్రతిరోజు కూడా నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగుండాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటాను. ఎందుకంటే మీరు బాగుంటేనే నేను బాగుంటానని చెప్పేసి. సో కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతుంటారు, నేను వాళ్ళ గురించి పట్టించుకోను, వాళ్ళు కూడా ఏదో ఒక రోజు అర్థం చేసుకుంటారు. ఓకేనా? సో మీరు మాత్రం నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నానండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పక్కన ఉన్న నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా నేనైతే టిఫిన్ తినడానికి కూర్చున్నా. సో ఒకటి మీతో షేర్ చేసుకుందాం అనిపించి వీడియో ఆన్ చేశాను మళ్ళీ. సో మామూలుగా ఇంట్లో ఎలాగో హోటల్స్కి వెళ్ళినప్పుడు ఇడ్లీ సాంబారు, తర్వాత సాంబార్ వడ ఇవి మనం తింటూ ఉంటాం, అది కామనే. ఇలా నాలాగా అలవాటు మీలో ఎవరికైనా ఉందా అనేది నాకు ఒక డౌట్ అనమాట, అందుకని చెప్పి మళ్ళీ వీడియో ఆన్ చేశాను. సో ఇలాగ ఇంట్లో ఇడ్లీ ప్రిపేర్ చేసినప్పుడు ఎక్కువగా సాంబార్ అనేది ఇడ్లీలో ముంచుకొని బాగా మిక్స్ చేసేసుకొని కలుపుకొని తినడం ఎవరికి అలవాటు ఉందో నాకు ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేయండి. ఎందుకంటే నాకు మాత్రమే ఇలాంటి అలవాటు ఉందా, మీలో కూడా ఎవరికైనా ఈ అలవాటు ఉందా అని చెప్పేసి నేను తెలుసుకోవాలనుకుంటూ ఉన్నాను. నాకైతే ఇంట్లో వేడి వేడిగా ఇడ్లీ చేసినప్పుడు సాంబార్ ఏదైనా చేశానంటే ఆ సాంబార్ని ఇలా ముంచేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మొత్తం ఉప్మా లాగా కలిపేసి తినడం అనేది నాకు ఇష్టం అనమాట. సో మీలో ఎవరు ఇలాంటి అలవాటు ఉందో నాకు షేర్ చేయండి, ఓకేనా?
సో ఇలాగ నాకు నిజంగా చాలా చాలా ఇష్టం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు కూడా నోరూరిపోతూ ఉంటుంది. ఇట్లా వేడి వేడిగా ఇడ్లీ, వేడి వేడిగా సాంబార్ అయితే పొగలు పోతుందన్నమాట. మీకు అక్కడ పొగలు కూడా కనిపిస్తూ ఉంటాయి సాంబార్లో నుంచి. ఇట్లా అప్పుడే దించానన్నమాట వేడిగా ఇడ్లీ అయితే సెకండ్ ట్రిప్. ఇంకా అందులో నుంచి వేసుకొని ఇట్లా సాంబార్లో ముంచుకొని తింటే ఉంటుంది చూడండి నా సామి రంగా, అసలు ఇంకా అద్దరిపోతుంది అనమాట టేస్ట్ అయితే.
నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇంకొకటి ఒక 3 ఇడ్లీ పెట్టుకొని సాంబార్ వేసుకొని తినేసామంటే కూడా చాలా కడుపు నిండిపోతుంది అనమాట. అంతా బాగుంటుంది టేస్ట్ అయితే. అది ఎందుకో తెలియదండి, చిన్నప్పటి నుంచి కూడా నాకు అలవాటు అనమాట. ఇట్లా నేను చిన్నప్పటి నుంచి కూడా మామూలుగా ఇంట్లో ఎప్పుడైనా ఇడ్లీ చేస్తే ఇట్లనే కలుపుకొని తినేదాన్ని. అది చికెన్లో అవ్వచ్చు, సాంబార్లో అవ్వచ్చు, ఇట్లా బాగా మిక్స్ చేసేసి ఉప్మా లాగా అయిపోతుంది కదా మొత్తం కలిపేసిన తర్వాత, ఇలా తినాలంటే ఇష్టము. ఇంకా ఇందులోనే ఉప్మా లాగా కూడా చేసేవాళ్ళు అనమాట మా అమ్మ. ఇడ్లీని బాగా నలిపేసి, అంటే మిగిలింటాయి కదా పొద్దున్న చేసిన మధ్యాహ్నము ఈవినింగ్ అట్లా మిగిలినప్పుడు వాటిని బాగా నలిపేసి తిరగబాత వేసి ఉప్మాలాగా ప్రిపేర్ చేసి ఇచ్చేవాళ్ళు. చాలా బాగుంటుంది అది కూడాను. సో ఇంకైతే నేను టిఫిన్ కూడా తినేసానండి. టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. ఫుల్ సాటిస్ఫాక్షన్ నాకైతేను, మంచిగా తినేసాను కడుపు నిండా అయితే. ఇంకా నెక్స్ట్ అయితే లంచ్ ప్రిపేర్ చేయడానికి స్టార్ట్ చేసేసాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి tomato rice అయితే ప్రిపేర్ చేసేస్తానని చెప్పేసి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి. ఇంగ్రీడియంట్స్ అయితే పట్టా లవంగాలు, అలాగే అనాస పువ్వు, మరాఠీ మొగ్గ బిర్యానీకి సంబంధించిన వేసుకోవచ్చు. అలాగే ఇంకా కొత్తిమీర, పుదీనా, కట్ చేసి పెట్టిన టొమాటోస్, ఇంకా గరం మసాలా, ఇంకా కలర్ పౌడరు, ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి అనమాట. ఇంకా బియ్యం ఎన్ని కావాలంటే అన్ని బియ్యం అయితే కడిగి నానబెట్టేసుకోవాలి ఒక అరగంట ముందు అయితే. అలా చేయడం వల్ల అన్నం అనేది మెత్తగా ఉడుకుతుంది, బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ప్రాసెస్ చూపించేస్తున్నా. ముందుగా తగినంత ఆయిల్ వేసేసుకుని అందులోకి ఆవాలు, అలాగే మసాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, పట్టా లవంగాలు, అనాస పువ్వు అవన్నీ కూడా వేసి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు, ఇంకా కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేగించుకోవాలండి. మరీ పచ్చిగా ఉన్నాయంటే ఆనియన్స్ టేస్ట్ మారిపోతుంది అనమాట. కాబట్టి బాగా వేగేదాకా కూడా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా కారానికి తగినట్టు వేసుకోండి. మా ఇంట్లో కారం తక్కువగా ఉన్న పచ్చిమిర్చి ఉన్నాయని చెప్పేసి నేను ఒక 4-5 వేసాను. ఇంకా మనం ఆల్రెడీ కారం కూడా వేస్తాం కాబట్టి తగినంత చూసి వేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే ఒక 4-5 టొమాటో ముక్కలను అయితే కట్ చేసేసుకుని ఈ విధంగా వేసుకున్నాను. సో ఇంకా నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని కొంచెం అంత పసుపు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత అందులోకి అయితే కొంచెం అంత ధనియాల పొడి, కొంచెం అంత కారం కూడా వేసుకొని అయితే బాగా కలుపుకోవాలన్నమాట. కారం కూడా రుచికి తగినంత వేసుకోండి, మీరు ఎంత తినగలిగితే అంత అనమాట. ఇంకా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం దంచి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సో అవి బాగా వేగాక ఇందులోకి అయితే మనము గరం మసాలా కూడా కొంచెం వేసేసుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకోవాలి. నేనైతే సోనా మసూరి బియ్యమే వేస్తున్నా, బాస్మతి రైస్ అయితే వేయట్లేదు. సోనా మసూరి బియ్యం వేసే వాళ్ళు ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు అయితే వేసుకుంటాము. ఒకవేళ మీరు బాసుమతి రైస్ యూజ్ చేసినట్లయితే ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు నీళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే ఇట్లా బిర్యానీ కానీ tomato rice కానీ ఇలాంటివి ప్రిపేర్ చేసినప్పుడు ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళ చొప్పున వేసుకుంటాం కదండి. అప్పుడు ఎండింగ్లో ఒక హాఫ్ గ్లాస్ తగ్గించేసి నీళ్ళు అనేది వేసుకున్నామంటే కొంచెం ఇట్లా రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. చూసారు కదండి, ఇదే ప్రాసెస్లో ఇట్లా పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్ దాకా పెట్టుకున్నాను. దాని తర్వాత అయితే చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్తో పాటు నేను ఎగ్స్ కూడా బాయిల్ చేసి అయితే పిల్లలకి పెట్టాను అనమాట. మామూలుగా డైలీ కూడా ఆఫ్టర్నూన్ ఇస్తాను కాబట్టి ఇంకా ఈ విధంగా మా లంచ్ అనేది రెడీ చేసేసుకుని పిల్లలకు కూడా ఇచ్చేసాను.
Hi friends, so చూసారు కదా, tomato rice అయితే చాలా ఈజీగా, సింపుల్గా అండ్ తొందరగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ప్రెషర్ కుక్కర్లో చేస్తాం కాబట్టి. అండ్ ఇంకా ఎవరైనా ఎర్లీగా పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వాలి, తొందరగా చేసేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీ అనేది ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. అండ్ నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. అండ్ నచ్చితే లైక్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఇంట్లో వంట అంతా చేసేసాను, ఇంకా కిచెన్ కూడా క్లీన్ అయిపోయింది అనమాట. నాకేంటంటే వంట పని అయిపోయిన వెంటనే కిచెన్ క్లీన్ చేసేసుకోవాలి, లేదంటే నాకు అసలు మనసు అప్పదు. ఇంకా కాసేపు కూర్చునేద్దాం వెళ్ళి వంట అయిపోయింది కదా అనుకుంటే కూడా కూర్చోవాలనిపించదు అనమాట. అరే కిచెన్లో గిన్నెలు ఉన్నాయి, స్టవ్ కడగాలి, ఇలాంటి థాట్లోనే ఉంటాను. అందుకని చెప్పేసి ఇంకా వంట అయిపోయిన వెంటనే స్టవ్ చల్లారేదాకా వెయిట్ చేస్తాను. ఎందుకంటే ఈ మధ్య స్టవ్లు కూడా పేలిపోతున్నాయని చెప్పి వింటూ ఉన్నా. అందుకని చెప్పి స్టవ్ చల్లారేదాకా ఆ లోపల గిన్నెలు అన్నీ కూడా కడిగేసుకుంటాను. దాని తర్వాత స్టవ్ అప్పటికి చల్లారిపోతుంది, మళ్ళీ క్లీన్ చేసేసి కడిగేసి దాని తర్వాత అయితే కిచెన్ చెత్తలు చేస్తానన్నమాట. సో ఇదండి ఈరోజు ఫ్రైడే రోజు అయితే ఈ విధంగా మార్నింగ్ నుంచి కూడా మధ్యాహ్నం వరకు ఇలాగైతే నా వ్లాగ్ అనేది రొటీన్ వ్లాగ్ షేర్ చేశాను. అండ్ నచ్చితే లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. tomato rice recipe ఎలా వచ్చిందో నాకు తప్పకుండా మీరు ట్రై చేసి కామెంట్స్లో షేర్ చేయండి. సో రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు bye friends, thank you, thank you so much.